Yes, good morning and welcome to Biz Buzz. ఇవాల్టి బిజ్ బజ్లో స్టాక్ మార్కెట్లపై మీకున్నటువంటి సందేహాలు, అలాగే రికమెండేషన్స్ కానీ పొజిషన్స్ ఎలా ఉండబోతున్నాయి, ఇవన్నీ కూడా మనకి వివరించడానికి మనతో పాటు వాళ్ళ స్టూడియోలో ఉన్నారు గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ నుంచి stock markets analyst G Sriramachandramurthy గారు. సార్తో మాట్లాడదాం. అలాగే మీకేమైనా సందేహాలు ఉంటే స్టాక్ మార్కెట్స్కి సంబంధించి స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి డైరెక్ట్గా సార్తో మాట్లాడి మీ సందేహ నివృత్తి చేసుకోవచ్చు. ముందుగా ఒకసారి సార్తో మాట్లాడదాం. Sir, good morning.
Good morning అండి.
Welcome to our studio sir.
Thank you sir, thank you.
Sir, ఇవాల్టి పొజిషన్స్ ఏంటి, ఎలా ప్రారంభం కాబోతున్నాయి, అటు ఇంటర్నేషనల్ కావచ్చు, మన ఇక్కడ markets,
National college ఇంటర్నేషనల్గా చూస్తే యూఎస్ మార్కెట్స్ అన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయండి. అలాగే ఏషియన్ మార్కెట్స్ పాజిటివ్ ఉన్నాయి. లాస్ట్ 10 ట్రేడింగ్ సెషన్స్ అంతా కూడా పాజిటివ్గానే ఉంది. అలాగే వడ్డీ రేట్లు తగ్గించడం అనేది మొత్తం వరల్డ్ మొత్తం పాజిటివ్గా తీసుకుంది US Fed. So banking stocks rally start అవుతున్నాయి ఇండియా మార్కెట్లో. ఈవెన్ గిఫ్ట్ నిఫ్టీ కూడా ప్రజెంట్ పాజిటివ్గా ఉంది. ఇప్పుడు ఓన్లీ IT stocks కొంచెం దిద్దుబాటు చర్యలు వస్తున్నాయి, కానీ బ్యాంకింగ్ కానీ రియాలిటీ కానీ ఆల్ సెక్టర్స్ అన్నీ కూడా ఫార్మా కానీ అన్ని సెక్టర్స్ పాజిటివ్గా ఉన్నాయి. కాబట్టి మార్కెట్స్ అన్నీ ఇంకా everyday all time highs break అవుతున్నాయి. వరల్డ్ కూడా 50 పాయింట్స్ ప్లస్లో గిఫ్ట్ నిఫ్టీ ఉంది. సో అంత పాజిటివ్గానే ఉండే ఛాన్సెస్ ఉన్నాయి.
and also Nifty and bank Nifty గురించి కూడా ఏం చెప్పుకోవచ్చు అంటారు?
అదే నిఫ్టీ వచ్చి ఇప్పుడు ప్రజెంట్ 25,939 స్పాట్ క్లోజ్ అయి ఉంది. సో ఇదైతే 26,000 క్రాస్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. సమీప భవిష్యత్తులో వచ్చి 26,100 నుంచి 200 దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే బ్యాంక్ నిఫ్టీ వచ్చి 54,100 దగ్గర క్లోజ్ అయింది. ఇది 54,500 దాకా ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే హెచ్డిఎఫ్సి బ్యాంకే స్ట్రాంగ్ అవుట్పుట్ పర్ఫార్మెన్స్ ఉంది. అలాగే ఐసిఐసిఐ బ్యాంకు, తర్వాత ఎస్బీఐ కూడా ఇప్పుడు అండర్ పర్ఫార్మ్ నుంచి డెలివరీ జోన్లోకి వచ్చింది. అలాగే ఈ మూడు కంపెనీలు కోటక్ బ్యాంక్ పాజిటివ్లో ఉన్నాయి, అలాగే యాక్సిస్ బ్యాంక్ కూడా పాజిటివ్లో ఉన్నాయి. కాబట్టి బ్యాంకింగ్ స్టాక్స్ ర్యాలీ కంటిన్యూ అవుతున్నాయి. దానివల్ల ఇది ఇండెక్స్ కూడా మూవ్ అవుతుంది. అలాగే రిలయన్స్ కూడా ర్యాలీలో పార్టిసిపేట్ అవుతుంది. రిలయన్స్ ఇప్పుడు 3,000కి మొన్నటిదాకా 3,000 దగ్గర క్లోజ్ అవుతుంది, ర్యాలీ పెరుగుతుంది. అలాగే రిలయన్స్ హెచ్డిఎఫ్సి రెండు కలిస్తే మళ్ళీ ఇంకా నిఫ్టీ మీద విపరీతమైన పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి నిఫ్టీ కూడా ఇంకా స్ట్రెంగ్త్ అవుతుంది. రెండు ఇంకా పాజిటివ్లోనే ఉన్నాయి sir.
Yes sir. And sir, చాలామంది వాట్సాప్ మెసేజెస్ చేయడం కానీ మెయిల్స్ చేయడం కానీ చేస్తూ ఉన్నారు. సే కొన్ని కంపెనీస్ గురించి వాటి ప్రొఫైల్స్ కానీ వాటిలో పెట్టచ్చా, వెళితే ఎలా ఉంటుంది అనేటువంటి కొన్ని సందేహాలు వెలిబుచ్చుతున్నారు వాళ్ళు. జస్ట్ లైక్ నేను కంపెనీ వైజ్ మిమ్మల్ని అడుగుతూ ఉంటాను, నాకు వారి ఆన్సర్స్ వారి కోసం.
అలాగే అలాగే అలాగే.
సార్, ఫస్ట్ ఎస్కే ఇండియా దీని పరిస్థితి ఏంటి, దాని గురించి ఏం చెప్పుకోవచ్చు?
SK India, okay.
Yes sir. అంటే జనరల్గా వాళ్ళ సందేహాల ప్రకారం ఏంటంటే అసలు వెళ్ళొచ్చా ముందుకి, ఈ కంపెనీ తీసుకోవచ్చా, ఎలా ఉండొచ్చు?
అవునండి. ఎస్కే ఇండియా నా రాడార్లో లేదు సార్, ఎన్ఎస్సిలో లేదు, బిఎస్సిలో ఉన్నట్టుంది. ఇంకో కంపెనీ చెప్పండి సార్. ఇంకో Company చెప్పండి.
Yes sir. Yes sir. And KPI Green అని చెప్పేసి ఒక ఆయన మెసేజ్ చేశారు.
కేపీఐ గ్రీన్ 814 దగ్గర.
శ్రీను గారు హైదరాబాద్ నుంచి మెసేజ్ చేశారండి.
ఓకే అండి. కేపీఐ గ్రీన్ వచ్చి 814 దగ్గర ఉంది క్లోజింగ్ రేటు.
Yes sir.
ఇది కంటిన్యూగా ఫాల్ అయింది. మొత్తం అది 2000 దగ్గర నుంచి ఫాల్ అయింది.
Yes sir.
So ఇది లాస్ట్ 2024 ఆరో నెలలో జనవరిలో, ఫిబ్రవరిలో ఇది 2300 ఉంది. అక్కడి నుంచి కంటిన్యూగా ఫాల్ అయింది, 780 అలా ఉంది. ఇప్పుడే ప్రజెంట్ వీక్లీ చార్ట్ ఈ వీక్లో కొంచెం సపోర్ట్ చూపిస్తుంది.
Yes sir.
So పైన తీసుకున్న వాళ్ళందరికీ కూడా బాగా నష్టపోయి ఉన్నారు.
Yes sir.
So
And also Krishna గారు మెసేజ్ చేశారు సార్, జొమాటోకి సంబంధించి, అలాగే ఒలెక్ట్రా ఎలక్ట్రిక్ గురించి కూడా.
ఓకే ఓకే, అలాగే అలాగే.
ఇవి కూడా వారి సందేహం నివృత్తి చేయాలి మనం.
సో ఇది అలాగే. సో కేపీ గ్రీన్ అయితే ప్రజెంట్ ఇప్పుడు కొంచెం సపోర్ట్ తీసుకుంటాం సార్. ఇది Last 2 months నుంచి ఇక్కడ 900 ఆ రేంజ్లో సపోర్ట్ ఉంది.
Yes sir.
సపోజ్ ఇప్పుడు ఒలెక్ట్రా తీసుకుంటే ఒలెక్ట్రా గ్రీన్ వచ్చి 1700 ఉంది.
Yes sir. Yes sir.
ఇది లాస్ట్ టైం 1950 ఆ రేంజ్ నుంచి ఫాల్ అయింది.
Sir.
So ఇప్పుడు ప్రజెంట్ ర్యాలీలు ఇప్పుడే పార్టిసిపేట్ చేస్తుంది. సో ట్రెండ్ ఇప్పుడు పాజిటివ్గానే ఉంది, వీక్లీ చార్ట్స్ అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. సో ఇది ఇక్కడ నుంచి 1900 1800 దాకా ఛాన్సెస్ ఉంది. ఫస్ట్ టార్గెట్ 1800, అది బ్రేక్ అయితే 1900 దాకా ఉంది ఒలెక్ట్రా. So పాజిటివ్గానే ఉంది.
Okay sir. And జొమాటో సంగతి ఏంటి సార్?
జొమాటో వచ్చి ఎవ్రీ టైమ్ పాజిటివ్గానే ఉంది సార్. ఇప్పుడు 297. ఇది లాస్ట్ టైం చూసుకుంటే ఇది 156 దాకా ఉంది. ఈ ఇయర్ ఆరో నెల 6th మంత్లో ఇది 150, అక్కడి నుంచి డబుల్ అయిపోయింది.
Yes sir.
So దీనిలో ఫండమెంటల్గా కూడా సేల్సే బాగున్నాయి. సో కంపెనీ ఎక్స్పాన్షన్ బాగుంది. సో లాస్ట్ 1 వీక్ నుంచి కూడా ఇది 250 నుంచి 300కి వెళ్తుంది. సో కంటిన్యూ అప్ ట్రెండ్ ఉంది సార్. జొమాటో పాజిటివ్గానే ఉంది.
షూర్ సార్. అండ్ మనకి కాలర్స్ ఆల్రెడీ లైన్లో ఉన్నారు. ఫస్ట్ శ్రీనివాస్ గారు హైదరాబాద్ నుంచి.
చెప్పండి
హలో
హలో.
శ్రీనివాస్ గారు, అడగండి మీ డౌట్ ఏంటో.
సార్, చెప్పండి సార్.
హలో శ్రీనివాస్ గారు,
చెప్పండి.
అడగండి అడగండి మీ డౌట్ ఏంటో అడగండి సార్, కొంచెం గట్టిగా మాట్లాడండి.
Good morning sir.
Good morning sir, చెప్పండి.
Sir, షిప్పింగ్ ఇండస్ట్రీలో పెట్టమన్నారు సార్ ఇంతకుముందు. బిహెచ్ఈఎల్ కూడా అట్లాంటి కంపెనీ.
ఏ స్టాక్?
ఎస్ఆర్ షిప్పింగ్ అండి, SR shipping.
SR shipping.
SR shipping.
Okay sir, ఒకసారి చూద్దాం.
కనీసం శ్రీనివాస్ గారు, ఎస్ఆర్ షిప్పింగ్.
ఓకే, అంటే టోటల్గా చూస్తే కనుక ఈ షిప్పింగ్కి సంబంధించి, తర్వాత ఈ కార్గో అండ్ కంటైనర్స్, అంటే వీటివి
వీటికి ఏంటంటే ఇప్పుడు కొంచెం పర్ఫార్మెన్స్ అండర్ పర్ఫార్మెన్స్లో ఉన్నాయి సార్. ఇవి ఎస్ఆర్ షిప్పింగ్ కానీ కొచ్చిన్ షిప్పింగ్ ఇవన్నీ కొంచెం పర్ఫార్మెన్స్ అంటే వాల్యుయేషన్స్ తగ్గినాయి అన్నమాట.
ఓకే,
అంటే ఎప్పుడంటే చాలా ఇప్పుడు టెక్నికల్గా చెప్పాలంటే ఇది ఓవర్ వాల్యుయేషన్స్ ఎక్కువైనప్పుడు అందరూ కూడా ప్రాఫిట్ బుకింగ్ చేస్తారు, దానివల్ల అండర్ వాల్యుయేషన్కి వచ్చింది.
అదే అండి.
సో ఇప్పుడు ప్రజెంట్ ఇంకొక రిజల్ట్స్ వస్తాయి కానీ క్వార్టర్ రిజల్ట్స్ని బట్టి వీటి యొక్క పర్ఫార్మెన్స్ మళ్ళీ మారదండి. So present hold wait చేయటమే ప్రజెంట్, ఎందుకంటే ఈ ర్యాలీలో ఇప్పుడు పార్టిసిపేట్ చేయట్లేదు.
Okay sir,
లాస్ట్ ర్యాలీలో ఇవి బాగా పార్టిసిపేట్ చేసాయి కాబట్టి ఇప్పుడు కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాయి, ఇక్కడ సపోర్ట్స్ దగ్గరికి వస్తున్నాయి. సో నెక్స్ట్ రిజల్ట్స్ వచ్చాక మళ్ళీ వీటికి పర్ఫార్మెన్స్ ఉంటుందండి.
వాటి గురించి ఆలోచిస్తే బెటర్ అంతవరకు ప్రస్తుతానికి సార్.
అది బెటర్ ఉంచండి.
అండ్ నిన్నటి పొజిషన్స్ చూస్తే కనుక ఆటోమొబైల్స్ బాగా వెళ్ళాయి నిన్న ఆ షేర్స్కి సంబంధించి.
ర్యాలీ వచ్చింది సార్. లాస్ట్ 1 వీక్ నుంచి ఆటోమొబైల్స్ బాగా ర్యాలీ ఉన్నాయి. మనం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్
అంటే ఎవరికైనా సజెస్ట్ చేయొచ్చా మనం?
ఇంక ఇప్పుడు లేదు సార్, ఆల్రెడీ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి మనం చెప్తున్నా ఆటోమొబైల్స్ బాగా ర్యాలీ ఉంటాయి, అన్ని కంపెనీలు ర్యాలీ ఉంటున్నాయని.
ఇప్పుడు వద్దు. అవునవును, ఎస్ సార్, అవును.
ఐషర్ మోటార్ కానీ ఎస్కార్ట్స్ కానీ M&M ఇవన్నీ కూడా మంచి ర్యాలీ వచ్చాయి. ఓన్లీ టాటా మోటార్స్ ర్యాలీ రాలేదు, మిగతా అన్నీ కూడా బాగా ర్యాలీ వచ్చాయి.
ఓకే
సో ఈ దసరా సీజన్స్, ఫెస్టివల్ సీజన్స్ స్టార్ట్ అయినాయి కాబట్టి వాటికి సేల్స్ అవి కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మంచి ప్రాఫిట్స్ ఇంకా కంటిన్యూ అవుతుంటాయి.
ఓకే అండి. అండ్ సార్, ఆటోమొబైల్స్లోనే ఈవీ రంగానికి సంబంధించి, అంటే ఈవీ సెగ్మెంట్లో కొంచెం వేగంగా వెళ్తున్నాయి. ఎందుకంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్ మీద అంతా కూడా కొంచెం ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద బాగా దృష్టి పెడుతున్నట్టున్నారు.
అవును, అవునండి, అవునండి. ఓలా కంపెనీ ఉంది సార్, ఓలా ఎలక్ట్రికల్ అనే కంపెనీ ఉంది.
దానికి సంబంధించి ఏమైనా సజెస్ట్ చేస్తారా? అవునవును, ఓకే,
అది మొన్న లిస్టింగ్ అయింది. 2 వీలర్ ఎలక్ట్రికల్ వెహికల్స్, అది 100 110 మధ్యలో ఉంది.
సెగ్మెంట్లో
సో ఇదేంటంటే దీనిలో ఇప్పుడు లాస్ట్ దీని పర్ఫార్మెన్స్ ఇంకా మొన్న మధ్య వచ్చింది కాబట్టి పర్ఫార్మెన్స్ అయితే కనపడాలి. సో ఇదేంటంటే మీరు ఫ్రీ అమౌంట్ ఏదైనా ఉంటే దీనిలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
ఓకే,
అంటే మన ఓన్ క్యాపిటల్ కాకుండా లేదా ఒక ఫ్రీ అమౌంట్, ఇబ్బంది లేని అమౌంట్ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది
అంటే ఇంక దాని గురించి ఆలోచించకూడని అమౌంట్.
ఆలోచించకూడని అమౌంట్.
ఎస్ సార్,
తర్వాత అదేంటంటే ఒక 3-4 ఇయర్స్ స్పాన్కి వదిలేయాలి. అప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా అందరం ఎలక్ట్రానికల్ వెహికల్స్కి మంచి డిమాండ్ వస్తుంది.
అవును సార్,
సో నెక్స్ట్ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఎర్లీ బర్డ్ లాగా ఇది బై అండ్ డిప్స్. ఇప్పుడు 100 రూపీస్ అంటే ఒక స్మాల్ అమౌంట్ కాబట్టి పెట్టుకోవచ్చు.
స్మాల్ అమౌంట్ కింద పెట్టుకోవచ్చు. అండ్ సార్, ప్రజెంట్ ఉన్న కండిషన్లో చూస్తే కనుక ఒక కంపెనీని చూస్ చేసుకోవడం, సెలెక్ట్ చేసుకోవడం ఎట్లా అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఖచ్చితంగా డిఫరెంట్గా ఆలోచించాలి. అంటే మీరు చెప్పినట్టు ఒక అవగాహన అయితే పెంపొందించుకోవాలి.
అవునండి, అవునండి,
ఆల్రెడీ మీరు క్లాసెస్ కూడా రన్ చేస్తున్నారు.
అవునండి, పని చేస్తాను.
ఎస్ సార్, అయితే ఒక కంపెనీని సెలెక్ట్ చేసుకుని ఆ కంపెనీలో పెట్టుబడి పెట్టాలి అంటే long term or short term ఈ ఆలోచనలు కానీ ఇవన్నీ చేయడానికి బేసిక్గా ఏం చేస్తే బెటర్?
బేసిక్గా ఏంటంటే మనకి ఒక ఫండమెంటల్గా కానీ టెక్నికల్గా కానీ చూసే ఎబిలిటీ రావాలి సార్. మనం ఒక కంపెనీని ఐడెంటిఫై చేయటం, అనలైజ్ చేయటం, దానికి ఒక ఎలా చూడాలి, ఒక పద్ధతి ఉంది, అది చూడటం చేసుకోవాలి.
Yes sir.
లేదా మీకంటూ ఒక మంచి ఫైనాన్షియల్ అడ్వైజర్ని పెట్టుకోవటం అనేది నెక్స్ట్ ఆప్షన్ కింద చెప్తున్నాను.
Oh!
అంటే మీరు బ్లైండ్గా ఎవరో ఏదో చెప్పారని చేయటం కాకుండా ఓకే ఒక ఫండ్, ఒక అడ్వైజర్, లేదంటే మీకంటూ మీరు ఒక సెల్ఫ్ ఎబిలిటీ అన్న తెచ్చుకోవాలి.
Yes sir.
ఐదర్ ట్రైనింగ్ తీసుకొని మీరు ఆ ట్రాక్ని తెచ్చుకోవటం అన్న చేసుకోవాలి, లేదంటే ఒక మంచి ఫైనాన్షియల్ అనలిస్ట్ కానీ అడ్వైజర్ని కానీ మీరు సపోర్ట్ తీసుకుంటే మీరు ఏంటంటే ఎక్కువగా డ్యామేజ్ అవ్వకుండా మీ ఫండ్ని మీరు రొటేట్ చేసుకుంటూ ఇన్వెస్ట్మెంట్లో మంచి ప్రాఫిట్స్ తెచ్చుకోగలరు.
Okay sir. And sir, ఇప్పటికీ లైవ్లో ఉండే స్టాక్స్ అంటే వీటి మీద పెట్టాము అంటే ఖచ్చితంగా మనకి ప్రాబ్లం ఉండదు అనేవి ఏమైనా ఉంటాయా జనరల్గా? అటువంటివి అంటే అటువంటివి మనం అంటే చూస్ చేసి చెప్పచ్చా?
ఏముంటాయి సార్, చెప్పచ్చండి.
ఎట్లా ఉంటాయి సార్ అవి?
ఇవేంటంటే ఇవి ఫర్ ఎవర్ కంపెనీస్ అంటాం.
Yes sir.
ఇవి ఫర్ ఎవర్ కంపెనీస్ ఎక్కువగా టెన్షన్ లేని కంపెనీస్లో ఒక 4-5 మీకు చెప్పమంటే ఐటీసీ ఫస్ట్ చెప్తాను సార్.
ITC, sure sir.
ఐటీసీలో ఏంటంటే ఇబ్బంది ఉండదు, అది వాళ్ళు 100 years company కాబట్టి వాటి పర్ఫార్మెన్స్ అది డౌట్లెస్.
Oh!
కాకపోతే డివిడెండ్స్ ఇస్తాయి. So normal growth rate 15% growth rate ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే హిందుస్థాన్ యూనిలివర్ ఒకటి ఉంది, అది కూడా 100 years company.
ఓకే.
So తర్వాత టాటా స్టీల్ ఒకటి ఉంది.
ఓకే.
ఆ తర్వాత ఈ యొక్క ఎక్స్చేంజెస్ ఉన్నాయి కదా, బిఎస్సి కానీ సిడిఎస్ఎల్, అలాగే ఎంసీఎక్స్, వీటికి ఎప్పుడు ఇన్కమే ఉంటుంది కదా మనకి, ఎవ్రీ టైం ఇన్కమే ఉంటాయి.
అవునవునండి. అవును.
ఇక రిస్క్ లెస్ కంపెనీస్.
అంటే ఎంత రిస్క్ ఉండదు ఇప్పుడు మీరు చెప్పేది.
అలాగే Reliance మనకి ఇండియాలోనే లార్జెస్ట్ కంపెనీ, రిలయన్స్లో కూడా మంచి డివిడెండ్స్ అవి వస్తుంటాయి.
Yes sir.
సో ఇలా కొన్ని కంపెనీస్లో మనం అంటే వీటికి మోడరేట్ గ్రోత్ ఉంటూ ఉంటుంది అనమాట, ఇక మనకి Tension ఉండకుండా ఇలాంటి కంపెనీస్ బాగానే ఉంటాయి మనకి.
Okay. Okay sir. And sir, petroleum products ఎప్పుడు కూడా అంటే ఒక పొజిషన్కి వెళ్తూ ఉంటాయంటారా? ఎట్లా వాటికి సంబంధం అంటే కమోడిటీస్, నథింగ్ బట్ కమోడిటీస్ గురించి మాట్లాడుకుంటే.
అదే పెట్రోలియంలో అయితే మీకు HPCL, BPCL, IOC, Oil India companies ఇవన్నీ ఉంటాయి. వీటికి ఏంటంటే సార్ డివిడెండ్స్ ఇస్తాయి కానీ వీటికి ఫాస్ట్ గ్రోత్ ఉండదు, ఎందుకంటే ఇవి గవర్నమెంట్ అండర్లో ఉంటాయి.
Yes sir.
Petroleum అనేది ఎప్పుడు సెన్సిటివ్ యాక్టివిటీ ఉంటుంది. సో వీటికి అంటే ఒక కన్సిస్టెంట్గా అప్ ట్రెండ్లో అలా ఉండట్లేదు, రేంజ్లోనే ఉంటాయి దాదాపు. సో కాబట్టి ఏంటంటే ఇవి ట్రేడింగ్గా చేసుకోవడానికి బాగుంటాయి కానీ ఒక ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే నార్మల్గా అంత రిటర్న్స్ ఇవ్వట్లేదు.
Yes sir. And also metals sir, what about metals?
Metals కొన్ని మెటల్ కంపెనీస్ మంచి మూమెంట్ ఇస్తున్నాయి సార్, హిండాల్కో కానీ నాల్కో అని, తర్వాత ఈ టాటా మెటల్ కంపెనీస్లో డీల్ చేసే కంపెనీస్ కూడా మంచి ఇస్తుంటాయి. ఇప్పుడు మెటల్ కంపెనీస్లో మనకి జనరల్గా ఫ్యూ కంపెనీసే ఉంటాయి, ఎన్ఎండిసి అని, ఇవన్నీ ఆ కేటగిరీకి వస్తాయి, హిందుస్థాన్ జింక్. సో ఇవన్నీ మంచి మూమెంట్స్ వస్తుంటాయి.
Okay sir. And sir, seasonal stocks గురించి జనాలు ఎక్కువ ఆలోచిస్తున్నప్పుడు ఇప్పుడున్నటువంటి కండిషన్లో సీజనల్ స్టాక్స్ సజెస్ట్ చేయాలంటే మనం కాలర్స్ కానీ బయట సందేహం ఉన్న వాళ్ళకి ఏం చేయొచ్చు సార్? ఎటువంటి స్టాక్స్ మీరు సజెస్ట్ చేస్తారు?
ఇప్పుడు మెయిన్ సీజన్ వచ్చి వర్షాకాలం, శీతాకాలం వస్తుంది కాబట్టి వీటిల్లో ఏమంటే మెయిన్ ఇది ఆటోమొబైల్స్ సజెస్ట్ చేస్తాము.
అవునండి, అవును.
లాస్ట్ 1 వీక్ నుంచి చెప్తున్నాం, కొంచెం పెరుగుతున్నాయి ఆటోమొబైల్ చేస్తాం.
ఓకే, అవును, మీరు చెప్తూనే ఉన్నారు, అవే హై రేంజ్కి వెళ్ళాయి నిన్నటికి నిన్న.
అలాగే ఫార్మా ఒకటి సజెస్ట్ చేయొచ్చు, ఎందుకంటే ఎక్కువ వ్యాధులు వచ్చే టైం కాబట్టి ఫార్మా.
ఓకే ఓకే, అంటే సేల్స్ పెరుగుతాయి ఆటోమేటిక్గా.
ఆ తర్వాత ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి టెక్స్టైల్ కంపెనీస్ అన్నీ కూడా ఉన్నాయి.
ఓ
ట్రెంట్ కానీ ఇప్పుడు ఈ టెక్స్టైల్ సంబంధించిన కంపెనీలన్నీ కూడా వాటికి సేల్స్ ఎక్కువ ఉంటాయి ఇప్పుడు.
Okay sir.
So అలా ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు ఫార్మ్ ఇది అగ్రికల్చర్ సంబంధించి కూడా ఈ పెస్టిసైడ్ కంపెనీస్ ఎక్కువ బెనిఫిట్ అవుతాయి, ఎందుకంటే అక్కడ ఇవి వస్తుంటాయి కాబట్టి.
ఓ, అవి కూడా సజెస్ట్ చేయొచ్చు. అవును, అంతే కదా సార్.
సో అలాంటివి మనం సీజనల్గా చూసుకుంటే వాటి గ్రోత్ ఉంటుంది.
Sure sir. మనకి వైజాగ్ నుంచి శ్రీనివాసరావు గారు లైన్లో ఉన్నారు. హలో హలో
హలో చెప్పండి.
శ్రీనివాసరావు గారు,
హలో
అడగండి సార్ మీ డౌట్ ఏంటో.
హలో
సార్ చెప్పండి సార్.
సార్ చెప్పండి సార్. హలో చెప్పండి.
యా, టీవీ చూడకుండా డైరెక్ట్గా మాతో మాట్లాడండి శ్రీనివాస్ గారు.
Okay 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 okay.
No issue, no issue.
Reliance power మీద ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి?
ఎస్ సార్, మంచి క్వశ్చన్ అడిగారు. రిలయన్స్ పవర్ ఇప్పుడు కొత్తగా ఇది న్యూ ఆఫర్ ఇస్తుంది. సో రిలయన్స్ పవర్ కంపెనీస్ అన్నీ ఇప్పుడు ప్రజెంట్ బాగానే ఉన్నాయి సార్. అది ఒక ఓల్డెస్ట్ కంపెనీ కాబట్టి పవర్ సెక్టర్లో సో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. కొంచెం నేను చెప్పేది ఏంటంటే ఫ్రీ అమౌంట్ చేసుకోండి. ఒక 1 year 2 years lock అయినా పర్వాలేదు అన్న అమౌంట్ని హోల్డ్ చేసుకోండి, పెట్టుకోవచ్చు.
పెట్టచ్చు,
రిలయన్స్ పవర్, అలాగే పవర్ కంపెనీస్ బాగానే ఉన్నాయి సార్.
బాగానే ఉన్నాయండి. అండ్ సార్ జియో కూడా కొన్ని స్పెషల్ ఆఫర్స్ ప్రకటిస్తూ అలాగే మొన్నటికి మొన్న కొన్ని ఒక స్పెషల్ ప్రెస్ మీట్ అది పెట్టి కూడా చెప్పడం జరిగింది వాళ్ళు. అంటే అఫ్ కోర్స్ కొద్దిగా ఒక 1 వీక్ అబోవ్ అయింది.
అవునండి అవునండి.
బట్ అంటే ఈ టెలికామ్కి సంబంధించి కూడా ఎట్లా చూడొచ్చు అంటారు?
టెలికామ్ కంపెనీస్లో ఇప్పుడు ఇది జియో కానీ main Bharti Airtel
and more over sir బిఎస్ఎన్ఎల్కి సంబంధించి కూడా ఒక వార్త వచ్చింది.
వార్త. సో టెలికాంలో ఇప్పుడు మీరు చూసుకుంటే ఎయిర్టెల్ బాగా కంటిన్యూగా పర్ఫార్మెన్స్ చేస్తుంది సార్.
అవును అవునండి.
సో అలాగే జియో అంటే రిలయన్స్ ఇవి కూడా బాగానే వస్తున్నాయి. బట్ ఎయిర్టెల్ బాగా మూమెంట్ ఉంది చార్ట్ పరంగా కానీ టెక్నికల్గా కానీ. ఆల్మోస్ట్ లాస్ట్ 1 మంత్లో చూసుకుంటే 1300 నుంచి ఇప్పుడు 1750 దాకా వెళ్ళింది. సో మంచి ర్యాలీ వస్తుంది. సో టెలికాం ర్యాలీ కంటిన్యూగా ఉంది, పార్టిసిపేషన్ బాగానే ఉంది. అలాగే Tata com కానీ బాగానే ఉన్నాయి.
Okay sir. Yes sir. Sir one more thing, మెటల్స్లో గోల్డ్కి సంబంధించి కూడా ఇప్పుడు ఏమైనా సీజన్ నడుస్తుంది అనుకోవచ్చా? అంటే పండుగల సీజన్ కాబట్టి either bonds or physical gold.
Physical bonds gold all time హైస్కి వెళ్ళిపోతుంది సార్. సో లాస్ట్ టైము మొన్న బడ్జెట్ టైంలో బాగా తగ్గింది.
అవును, అంటే ఈ పెరుగుదల అలాగే ఉంటుందంటారా చివరి వరకు?
అది ఇప్పుడు అంటే ఇంటర్నేషనల్గా పాజిటివ్ ఉంది సార్ గోల్డ్కి.
చాలా వరకు. ఓకే.
సో గోల్డ్కి ఏంటంటే ఎప్పుడైతే బ్యాంక్స్ వడ్డీ రేట్ తగ్గించాయో గోల్డ్ రేట్ కూడా ఇప్పుడు ఇంటర్నేషనల్గా ఆల్ టైమ్ అయింది. సో ఇండియన్ గోల్డ్ కూడా ఇంటర్నేషనల్ని ఫాలో అవ్వాలి కాబట్టి అంతకుముందు 66,000 దగ్గర మొన్న బడ్జెట్ అప్పుడు తగ్గినప్పుడు ఆ డిస్కౌంట్ ఇక్కడ అడ్జస్ట్మెంట్ అయిపోయింది. ఆ రోజు చెప్పాం బాగానే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అని. సో ఇప్పుడు కంటిన్యూగా పెరుగుతున్నాయి గోల్డ్ రేట్లు కూడా.
అవును సార్. Yes sir.
So అలాగే గోల్డ్ కంపెనీస్ కానీ, తర్వాత గోల్డ్ సేల్ కంపెనీస్ ఇప్పుడు కళ్యాణ్ జ్యువెలరీస్ కానీ ఇలా వీటిల్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. గోల్డ్ బాండ్స్లో చేసుకోవచ్చు. కాకపోతే ఈ హై రేట్స్ ఉన్నాయి, మళ్ళీ డౌన్ అయినప్పుడు మనం ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు 74,000 is high rate actually.
అవును,
సో ఎప్పుడన్నా మళ్ళీ తగ్గినప్పుడు మనం ఎంటర్ అవటం వల్ల బెనిఫిట్ ఉంటుంది.
బెటర్. ఎస్ సార్. కోదాడ నుంచి సురేష్ లైన్లో ఉన్నారు. హలో,
నమస్తే అండి.
నమస్తే సురేష్ గారు.
సార్, నా దగ్గర ఈ జొమాటో ఒకటి 39 షేర్స్ ఉన్నాయి సార్. 59 తీసుకున్నాను, 59 రూపీస్కి. అది ఇప్పుడు సెల్ చేయమంటారా సార్, లేకపోతే వెయిట్ చేయమంటారా సార్? ఇప్పుడు ప్రజెంట్గా అయితే 295 ఉంది సార్.
మనం మీరు అంటే మన ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వకముందే జొమాటో గురించి సార్ చెప్పారండి ఆల్రెడీ.
ఇప్పుడు
ఓకే సార్, చెప్పండి. ఆయన దగ్గర ఆల్రెడీ.
మీకు ఇప్పుడు అంత అర్జెంట్ లేదు అమౌంట్ అన్నప్పుడు ఉంచుకోండి సార్. ఎందుకంటే అంటే 39 షేర్స్ అంటే okay, small company small shares 50 రూపీస్లో మీకు అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి ఎగ్జిట్ అయినా అవ్వచ్చు. బట్ ఏంటంటే ఓవరాల్గా ఇది బాగానే ఉంది ప్రజెంట్ కండిషన్లో కూడా ఇంకా బాగానే ఉంది. కాకపోతే ఎగ్జిట్ అవుతానన్నా ఓకే అవ్వచ్చు. బట్ మీకు ఏంటంటే మంచి రేట్లో కొన్నారు కాబట్టి ఇంకో ఛాన్సెస్ ఉన్నాయి. బట్ స్టిల్ it is మంచి ఇంకా మూవ్మెంట్ అయ్యే అవకాశం ఉంది. బట్ ఓవర్ 1 ఇయర్ స్పాన్లో తీసుకుంటే ఒక 500 దాకా వెళ్ళే ఛాన్సెస్ అయితే కనపడుతున్నాయి.
Yes sir. So అంటే ఇవి హోల్డ్ చేసుకోవడం మంచిది.
అవునండి. అవును.
ఎస్ సార్. సార్ అంటే ఈ మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా వస్తున్న కొత్త కొత్త కంపెనీస్ ఉంటాయి. బట్ అది వన్స్ ఇన్ ఏ నైట్కి నైట్ ఒక్కసారే భూమిలోకి వచ్చేస్తూ ఉంటుంది. సో అఫ్ కోర్స్ అంటే చాలా చరిత్ర ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ కూడా ఇటువంటి కంపెనీస్ మీరు పెట్టేటప్పుడు జస్ట్ లైక్ ఎట్లా అంటే ఇటీవల కాలంలో ఈ ఫ్లిప్కార్ట్ అని లేకపోతే ఈ అమెజాన్ అని ఇవి చాలా ఎక్కువగా జనాలు బాగా కొంటూ ఉన్నారు ఆన్లైన్లో.
అవునండి. అవునండి.
సో ఇటువంటి వాటి షేర్స్ జోలికి వెళ్ళేప్పుడు ఏమైనా ఆలోచించాలంటారా ఎట్లా?
అవునండి. అంటే ఇప్పుడు ఈ కంపెనీ యొక్క ట్రాక్‌ని మనం చూడాలి సార్. ఎందుకంటే వాటికి ఆల్రెడీ ఒక్కోసారి ఇప్పుడు ఇవాళ ప్రైస్ లైమ్‌లైట్‌లోకి వస్తుందంటే ఒక 5 ఇయర్స్, 6 ఇయర్స్ ఉన్న కంపెనీస్ ఏమవుతాయంటే పొటెన్షియల్లీ అండర్ పెర్ఫార్మ్ అయ్యి వాటికి ఆ కన్సిస్టెంట్‌గా పెర్ఫార్మ్ చేసుకుంటూ వచ్చి ఇవాళ మనకు ఆ గ్రోత్ ట్రెమెండస్ కనపడుతుంది.
అవును.
సో ఇప్పుడు ఇవాళకి రాత్రి రాత్రి అవి మనకి ప్రైస్ వాల్యుయేషన్ కనపడుతుంది కానీ బట్ ఓవర్ నైట్ బిల్డప్ అవ్వాల. అవి ఒక 5 ఇయర్స్ నుంచి మీకు బ్యాకప్ ఉంటుంది.
ఓకే. అవునవును అవును, ఖచ్చితంగా అండి, తప్పకుండా.
వాటి యొక్క సిస్టమ్ కానీ వాటి యొక్క అది ఆ యొక్క ఫ్రూట్స్ ఇప్పుడు వస్తాయన్నమాట. ఏదైనా ఒక బిజినెస్ ఏమవుతుందంటే న్యూ ఎంట్రీ బిజినెస్ సెటప్ అయ్యి, అది ఎస్టాబ్లిష్ అయ్యి, అది జనాలకి రీచ్ అయ్యి, సేల్స్ పెరిగి, ప్రాఫిట్స్ కన్వర్ట్ అయ్యి, ఇదంతా ఏంటంటే ఒక సిస్టమ్ అనమాట.
ఓకే.
కొంత టైం పడుతుంది.
అవునవును. అవునండి.
ఆ టైం వచ్చే వరకు ఏమవుతారంటే ఇన్వెస్టర్స్ కానీ, మీడియా కానీ, లేకపోతే అనలిస్టులు కానీ ఎవరు దాన్ని క్యాచ్ చేయరు అనమాట.
అవును.
దాన్ని అండర్ పర్ఫార్మ్ అంటారు, అండర్ వాల్యూడ్ కంపెనీస్ అంటాం. అలాంటి కంపెనీస్లో కనుక మనం ఐడెంటిఫై చేసి ఇన్వెస్ట్ చేసినప్పుడు, ఇప్పుడు ఇలా మనం పెద్ద ఎత్తున మూమెంట్ ర్యాలీ వచ్చినప్పుడు మనకి బాగా వస్తుంది. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే బిఎస్సి ఉంది.
అవును.
లాస్ట్ 3 months 4 months back అది 2000లో ఉంది. ఇవాళ అది 4000.
ఓ
With in span of 6 monthsలో double అయిపోయింది.
ఓకే.
సో అది మన బిఎస్సి అనేది మేము లాస్ట్ 6 months బ్యాకే మేము ప్రిడిక్షన్ ఇచ్చాం. సో ఇలా ఉంది, దీనిలో పొటెన్షియాలిటీ ఉంది అని. కాబట్టి అలా మీకు అవుతుంది.
Okay.
So అలాంటి ఛాన్సెస్, అలాంటి అండర్ పొటెన్షియల్ కంపెనీస్ అంటే ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉండే పర్ఫార్మెన్స్ అండర్ వాల్యూలో ఉన్న కంపెనీస్ మనం ఐడెంటిఫై చేయడం ద్వారానే మనం Wealth create చేయగలం.
Okay. Yes sir. And sir, bank stocks, బ్యాంకింగ్కి సంబంధించి స్టాక్స్. ఎస్ సార్, డెఫినెట్గా అంటే ఒక సేఫ్ గేమ్ అంటారా బ్యాంక్ స్టాక్స్ కానీ? Banking.
Bank stocks ఇప్పుడు ర్యాలీలో మంచి పార్టిసిపేట్ చేస్తున్నాయి సార్. బ్యాంకింగ్ స్టాక్స్ అన్నీ కూడా మంచి పెర్ఫార్మెన్స్ చేస్తున్నాయి. అది 54,000 హై వచ్చింది. పర్టికులర్గా హెచ్డిఎఫ్సి బ్యాంకు, అలాగే ఐసిఐసిఐ బ్యాంకు లీడ్ చేస్తున్నాయి.
Yes sir.
అలాగే కోటక్ బ్యాంక్ కానీ ఇవన్నీ కూడా యాడ్ అవుతున్నాయి. సో బ్యాంక్ stocks అనేది తీసుకోవచ్చు.
Sir అండ్ సార్, ఇవాళ రికమెండేషన్స్కి సంబంధించి.
ఇవాళ అదే బ్యాంకింగ్ స్టాక్లో వచ్చి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 800 దగ్గర ఉందండి.
ఓకే.
అది దానిలో ఒక షార్ట్ టర్మ్ ర్యాలీ వచ్చి 850 దాకా ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే యాస్ట్రాల్ అనే కంపెనీ ఉంది.
ఎస్ సార్, అవును.
ఆ యాస్ట్రాల్ వచ్చి ఇప్పుడు అది ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. దాని యొక్క ప్రజెంట్ రేట్ వచ్చి 1970 ఉంది. సో ఇది 2100 దాకా ఛాన్సెస్ ఉన్నాయి. ఆ తర్వాత ఏసీసీ అనే కంపెనీ ఉంది. ఏసీసీ కూడా ఇప్పుడు వర్క్ మనకి సిమెంట్ కంపెనీ ఏసీసీ తెలిసిందే మనందరికీ.
అవునవును, తెలుసు, అవును, <laughs> చాలా పాపులర్.
సో ఇది 2486 ప్రజెంట్ క్లోజింగ్ రేటు. అదొక 100 పాయింట్స్ టార్గెట్ దాకా ఛాన్సెస్
అంటే కన్స్ట్రక్షన్స్ కంపెనీకి సంబంధించినవి కూడా తీసుకోవచ్చు ఇప్పుడు కూడా కండిషన్లో.
తీసుకోవచ్చండి. అవునండి, అవునండి.
సార్, షార్ట్ టైం కానీ లాంగ్ టైం కానీ సజెషన్స్ ఎలాంటివి అయితే బెటర్ అంటారు?
అదే సార్, ఇప్పుడు షార్ట్ టర్మ్లో ఈ కంపెనీస్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి ఇప్పుడు నేను చెప్పినవన్నీ. ఇప్పుడు లాంగ్ టర్మ్లో మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం ఇందాక, ఈ ఫర్ ఎవర్ కంపెనీస్, వాటిల్లో మనం పెట్టుబడి పెట్టుకోవచ్చు.
అవును సార్. అవునవునండి. ఓకే.
చేసుకోవటం ద్వారా మనకి మంచి ఐడియా వస్తుంది.
Yes sir.
ఏదైనా మనకేంటంటే మీ యొక్క ఫండ్ని ఒక 3 పార్ట్స్ లాగా చేసుకోండి సార్. ఒకటేమో కంప్లీట్ ఇన్వెస్ట్మెంట్ మోడ్, ఒకటి షార్ట్ టర్మ్గా పెట్టుకోవటం, ఒకటి ఏదన్నా ఇంట్రాడే కానీ ఒక 1-2 డేస్ న్యూస్ వచ్చినప్పుడు చూసుకోవటం.
Yes sir.
ఇలా చేయటం ద్వారా ఏమవుతుందంటే మనకి అలర్ట్గా ఉండి వెల్త్ క్రియేషన్ అవుతూ ఉంటుంది అనమాట.
ఏదేమైనా మెలకువగా ఉండాలి, అలర్ట్గా. సరే సార్, ఉండి చేసుకుంటూ ఉండాలి.
చేసుకుంటూ ఉంటే మనకి మంచి సజెషన్ అవుతూ ఉంటుంది.
Yes sir. And sir, Ganugupati Trading Academy already classes కూడా రన్ చేస్తున్నారు.
అవునండి.
అంటే స్టాక్ మార్కెట్కి సంబంధించి మినిమం అవగాహన కల్పించడం దగ్గర నుంచి వాళ్ళంతట వాళ్ళు స్టేబుల్గా ముందుకు వెళ్ళి చేసుకోవడం వరకు ఎలా ఉంది సార్?
అవునండి.
ఎలా అంటే ఏమేం చెప్తారు అందులో? పిల్లలు ఎలా ఉన్నారు?
అదే sir, Ganugupati Trading Academy is a complete educational academy for stock market.
Yes sir.
Fundamental analysis కానీ టెక్నికల్ అనాలిసిస్ కానీ మీకు ఇస్తాము. సో దీనిలో టెక్నికల్ అనాలిసిస్లో దాదాపు ఒక 8 ఇండికేటర్స్ ఉంటాయి. ఒక విస్తృతంగా మీకు ఒక అవగాహన ఇస్తాం. బేసిక్స్ నుంచి మిమ్మల్ని ఒక అడ్వాన్స్డ్ లెవెల్ వరకు ఒకటే ప్రోగ్రామ్ అనమాట మిమ్మల్ని తీసుకెళ్తాం. 2 months programme ఇది. ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి, ఆఫ్లైన్ క్లాసెస్ ఉంటాయి. సో మీరు ఆ క్లాసెస్లో అటెండ్ అవ్వటం ద్వారా మీకు మళ్ళీ లైవ్లో కూడా మేము చూపిస్తాం. థియరీ అంతా కూడా మీకు లైవ్లో ప్రాక్టీస్ చూపిస్తాం. కాబట్టి మీరు అలాగే ఫండమెంటల్ అనాలిసిస్లో బ్యాలెన్స్ షీట్ ఎలా చూడాలి, తర్వాత P&L statement ఎలా చూడాలి, ఆ తర్వాత పెన్నీ స్టాక్స్ కానీ మిడ్ క్యాప్ స్టాక్స్ కానీ మనం వాటి యొక్క పొటెన్షియాలిటీ ఎలా ఐడెంటిఫై చేయాలి. సో ఇవన్నీ కూడా మనకి విస్తృతంగా మీకు చర్చించి మీకు ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తామండి.
ఓకే అండి.
అలాగే మేము అడ్వైజరీ సర్వీసెస్ ఇస్తుంటాం. సో మీ అడ్వైజరీ మీరు ఒక్కొక్కసారి మీకు కావాల్సినప్పుడు టెక్నికల్గా ఏది కొనుక్కోవాలి, ఏది ఎంతవరకు హోల్డ్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, అవి కూడా మీకు మేము అడ్వైజ్ సర్వీసెస్ ఇస్తాం.
ఓకే అండి.
కాబట్టి మీరు మమ్మల్ని కాంటాక్ట్ నెంబర్లో సంప్రదించండి.
అయ్యో Definitely sir. అంటే ఎన్ని నెలల కోర్సు ఉంటుంది సార్ ఇది?
ఇది 2 months course ఉంటుంది sir.
2 months చెప్తారు.
బేసిక్స్ నుంచి 2 months course.
Okay sir.
మీకు కనబడుతున్న స్క్రీన్ నెంబర్స్లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.
అవును sir,
Will give definitely మంచి ఎడ్యుకేషన్ ఇవ్వగలం మీకు.
definitely sir. And sir, financial ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించి అంటే నథింగ్ బట్ బజాజ్ కానీ లేకపోతే ఇంకా చాలా ఉన్నాయి.
అవునండి. అవునండి.
అంటే జస్ట్ ఆ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే బజాజే గుర్తొస్తుంది.
అవును. అవును.
సో ఇటువంటివి ఎస్ సార్, చెప్పండి.
అవునా? ఇప్పుడు అయిపోయి వచ్చింది కాబట్టి గుర్తొస్తుంది సార్. అది ఆల్రెడీ LIC ఉంది, సో ఇవన్నీ ఉన్నాయి, హౌసింగ్ ఫైనాన్స్, శ్రీరామ్ ట్రాన్స్పోర్ట్ ఫైనాన్స్ ఉన్నాయి.
ఓకే సార్. అవును సార్, అవును. హౌసింగ్ కూడా. అవును.
సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఫైనాన్స్ కంపెనీస్ ఎప్పుడైతే ఇప్పుడు అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ కూడా రెపో రేట్ ఇండియాలో కూడా తగ్గించే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల ఇంట్రెస్ట్ రేట్లు తగ్గుతాయి, ఎక్కువ లోన్స్ వస్తాయి.
ఓకే.
కాబట్టి ఈ కంపెనీస్ అన్నిటి మీద మనం ఒక ఐడియా పెట్టుకోవచ్చు. సో అవన్నీ కూడా గ్రోయింగ్ అవుతున్నాయి.
ఓకే.
సో కాబట్టి ఫైనాన్స్ కంపెనీస్ కూడా బాగుంటాయి ఇవాళ. సో ఈ అన్ని రంగాల్లో కూడా చాలా ఇప్పుడు ర్యాలీ అనేది స్టార్ట్ అవుతుంది.
Yes sir.
ఇది ప్రజెంట్ ఆగేటట్టు కూడా ఏమి కనపడలేదు. సో ఒకవేళ బై అండ్ డిప్స్ లాగా అంటే మనం ఎంటర్ అవ్వచ్చు అనమాట. అంటే తగ్గినప్పుడల్లా మనం కొనుక్కోవటం ద్వారా ఈ మార్కెట్లో మనం ర్యాలీ పెట్టుకోవచ్చు అనమాట.
Okay. Okay sir.
So ఈ రకంగా చేసుకుంటే సక్సెస్ అవుతుంది sir.
Sir, and Hindustan Lever గురించి కూడా ఇందాక మీరు చెప్పడం జరిగింది.
అవునండి.
చాలా అంటే చాలా వందలేళ్ల చరిత్ర కలిగిన కంపెనీ లిస్ట్లో.
<laughs> కంపెనీ కంపెనీ
అండ్ సార్, నిత్యావసరాలు ఉంటాయి కదా, సో ఇటువంటివి రెగ్యులర్గా అంటే నథింగ్ బట్ నేననేది ఏంటంటే డీమార్ట్ కానీ అంటే దమాని చాలా ఒకనొక దశలో చాలా హైకి వెళ్ళాయి చూసాం మనం.
అవునండి. అవును. అవునండి. అవునండి.
అంటే ఈ నిత్యావసరాలకు సంబంధించి ఎప్పుడు కూడా లైవే అంటారా? అవి ఎప్పుడు తీసుకోవడానికి తీసుకోవచ్చా?
ఇవి కూడా ఏంటంటే ఒక్కొక్కసారి సీజనల్‌గా ఉంటాయి సార్. ఇప్పుడు Performance.
అచ్చా, Performance.
ఇప్పుడు హిందుస్థాన్ లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ తగ్గినాయి బాగా, అక్కడి నుంచి ఇప్పుడు మళ్ళీ అవుట్ పర్ఫార్మెన్స్ వచ్చింది.
Yes sir.
So ఇది 3000 దాకా వెళ్ళింది. మొన్న 26/4/2024 నాడు ఇది 2200, అక్కడి నుంచి ఇప్పుడు 800 పాయింట్స్ పెరిగింది.
Yes. Okay.
So ఇలా ఇక్కడ ర్యాలీ అనేది అయితే ఏంటంటే ఓవరాల్గా ఇవన్నిట్లో కూడా ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ స్టాక్స్ ర్యాలీలు ఉంటాయి. సో ఒక్కోసారి డెడ్ అవుతున్నప్పుడు మనం హోల్డ్ చేయగలగాలి డౌన్ ట్రెండ్లో.
Sure sir, sure sir.
సో వీటిని ఫండమెంటల్గా ఫర్ ఎవర్ స్టాక్స్ అనొచ్చు అనమాట.
సరే sir, thank you sir, thank you so much. మొత్తం వాళ్ళ క్వశ్చన్లకు ఆన్సర్లు చెప్పారు, అలాగే చాలా చక్కటి విషయాలు చెప్పారు.
Thank you.
So ఇది వాళ్ళ బిజ్ బజ్. అయితే ఈ స్టాక్ మార్కెట్స్కి సంబంధించి మీ విచక్షణ బట్టి అలాగే నిపుణుల యొక్క సలహాలను బట్టి కూడా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు ఈ కార్యక్రమానికి సంబంధించి. కానీ అలాగే ఇప్పుడు చెప్తున్నవన్నీ కూడా జస్ట్ మీకు అవగాహన కోసం మాత్రమే చెప్తున్నవి. దీనికి సంబంధించి మీరు ఈ విషయాన్ని చాలా క్లియర్ కట్గా గ్రహించాలి. సో ఇది వాళ్ళ బిజ్ బజ్. చూస్తూనే ఉండండి hmtv.